చపాతీ, రోటీ, నాన్స్లోకి చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే ఫూల్ మఖనా కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఫూల్ మఖనా వేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం జీడిపప్పు, పుచ్చగింజలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని అల్లం వెల్లుల్లి తరుగు కానీ పేస్ట్ కానీ వేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా తరుగు వేసుకుని వీటిని మిక్సీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ గ్రేవీని వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి. ఎండుమిర్చిని నానబెట్టి వేసాం కదా, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఫూల్ మఖనా వేసుకుని కలుపుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి.